Hi, hello, welcome to Star Digi Loans. నా పేరు హైగ్రీవన్. ఈరోజు మనతో మాట్లాడడానికి శ్రీలక్ష్మి గారు ఉన్నారు. జనరల్గా ఇంతకుముందు మాట్లాడుకున్న టాపిక్ మనం cibil గురించి డిస్కస్ చేసుకున్నాము. అండ్ ఫర్దర్గా cibil గురించి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి శ్రీలక్ష్మి గారు మాత. హాయ్ అండి శ్రీలక్ష్మి గారు.
హలో హలో హైగ్రీవన్ గారు.
మేడం, జనరల్గా మనము ఎలా ఒక లోన్ డిస్కషన్ వచ్చినప్పుడు ఫ్రెండ్స్ కానీ ఒక బ్యాంకర్ తోటి కానీ ఇండివిజువల్ ఎవరైనా డిస్కస్ చేసినప్పుడు ఎనీ లోన్ గురించి జనరల్గా మనకు వచ్చే టాపిక్ ఎలా ఉంటుంది అంటే cibil score ఎలా ఉంది, నీ cibil ఎలా ఉంది, ఓకే అని జనరల్ డిస్కషన్స్ నడుస్తుంది. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంటుంది. ఈ cibil అంటే ఏంటి మేడం?
cibil అనేది ఫస్ట్ పాయింట్ అండి. CIBIL means Credit Information Bureau India Limited. అది ఒక ఆర్గనైజేషన్ అండి. cibil అనేది ఒక ఆర్గనైజేషన్ which monitors, అది మానిటర్ చేస్తుంది. ఏది మన క్రెడిట్ స్కోర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సిబిల్ని ఒక వర్డ్లో చెప్పాలి అని అంటే కనుక, cibil అనేది ఏంటి అని అంటే, మనం జనరల్గా హాస్పిటల్కి వెళ్తాం కదా, normal every human goes to a hospital for his health checkup. So the scan will be done for your whole body. మన స్కానింగ్ రిపోర్ట్ ఎలా, మన బాడీ ఫంక్షనింగ్ ఎలా ఉంది తెలుసుకోవడానికి ఎలాగో, మన ఫినాన్షియల్ ఫంక్షనింగ్ ఎలా ఉంది తెలుసుకోవడానికి యూజ్ అయ్యేది మన cibil.
ఓకే.
దాన్ని మనం cibil అని పిలుస్తాం.
దీంట్లో జనరల్గా వింటుంటాం మేడం, cibil score ఎలా ఉంది, credit score ఎలా ఉంది అని డిఫ్ అంటే డిఫరెన్స్ ఏంటి cibil score జనరల్గా ఇది?
నేను ఇందాక చెప్పాను కదండి, cibil అనేది ఒక ఆర్గనైజేషన్. credit score అంటే ఏంటంటే అదొక త్రీ డిజిట్ నెంబర్ అండి. అది that lies between three hundred to nine hundred. That is our credit score, not our cibil score.
Okay.
Generally చాలా మంది ఏంటంటే దాన్ని cibil score అంటారు. కాదండి, that's our credit score.
CIBIL is a company అంతే, providing.
CIBIL is is a company Providing.
So అది
అది అవును, జనరల్గా cibil అనేది ఒక కంపెనీ, అది ప్రొవైడ్ చేస్తుంది. ఏంటి మన credit score ఎలా ఉంది ఏంటి అనేది వాచ్ చేస్తుంది. దీన్ని ఆర్బీఐ గైడ్లైన్స్లోనే ఇది నడుస్తుంది. బట్ గవర్నమెంటే గవర్నమెంటే దీన్ని నడుపుతారు. cibil అనే డిపార్ట్మెంట్ని గవర్నమెంటే నడుపుతుంది. ఆర్బీఐ గైడ్లైన్స్లో నడుస్తుంది ఇది.
ఓకే, కంప్లీట్ ఆథరైజేషన్ ఎవ్రీథింగ్ అన్నది, డేటా షేరింగ్ విత్ బ్యాంక్స్ అన్నది it control by okay
ఎవ్రీథింగ్ అంతా ఆర్గనైజేషన్ అంతా మన everything everything is monitored with R B I guidelines అండి.
okay.
Okay, దా అందుకని చాలామందికి తెలియాల్సింది ఏంటంటే we call it as credit score, not cibil score. CIBIL అనేది ఒక చాలా పాత కంపెనీ. అది మన కంట్రీలోకి టూ థౌజండ్ ఆ టైంలో వచ్చింది. దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్ అది డిఫరెంట్ కంపెనీస్తో మెర్జ్ అయింది.
ఎన్ని ఎన్ని టైప్స్ ఆఫ్ సిబిల్స్ ఉంటాయి మేడం జనరల్గా?
అదేనండి చెప్తున్నాను. యాక్చువల్లీ cibil మన మనం స్టార్ట్ చేసిన cibil కంపెనీ యాక్చువల్లీ ఒక ఫారెన్ కంపెనీ అండి. అది అది two థౌజండ్లో వచ్చింది.
Okay,
ఓకే, దానిలోకి తర్వాత నైంటీ టూ పర్సెంట్ స్టేక్ తీసుకుని ట్రాన్స్ యూనియన్ అనేది ఇంకో కంపెనీ, అది నైంటీ ఫోర్లో వచ్చింది. దాని two thousand four sorry two thousand ఫోర్లో వచ్చింది.
two thousand four I think. Yeah,
వచ్చినాక దాని తర్వాత ఇంకా అలాంటివి ఇంకొక త్రీ కంపెనీస్ ఉన్నాయండి. కానీ చాలా పాతది అని మనం కనుక అబ్జర్వ్ చేసుకుంటే అది ట్రాన్స్యూనియన్ cibil. TransUnion CIBIL is in two thousand four. దాని తర్వాత ఎక్స్పీరియన్ అండి, it's in two thousand nine and Equifax two thousand ten. దాని తర్వాత క్రిఫైమ్, అది టూ థౌజండ్ లెవెన్. ఇంకా అది లాస్ట్ అండి. దాని తర్వాత ఇంకా మనం ఇప్పుడు జనరల్గా మనం ఆపరేట్ చేసే అన్ని బ్యాంక్స్ కూడా లోన్స్ అంటే ఈ ఫోర్ కంపెనీస్ నుంచి వచ్చిన రిపోర్ట్నే మనం ఆపరేట్ చేస్తాం.
They can banks can opt anything, any one of the or one or
ఆ, ఆ, వాటిట్లో ఉన్న దాన్ని బట్టే మన క్రెడిట్ స్కోర్స్, అంటే మనకు ఆ ఇయర్లో ఆ లోన్లో ఆ డిపిడీస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ జనరల్లీ చెప్తా ఉంటారు కదా. ఆ మాటలన్నీ మనకు చెప్పాలి అని అంటే ఈ ఫోర్ ఈ ఫోర్ వాల్యుయేషన్స్ బట్టే మనకు చెప్తారనమాట.
ఓకే, ఇది అండి ఈరోజు శ్రీలక్ష్మి గారు మనకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా ఫర్దర్ మోర్ ఇన్ఫర్మేషన్ గురించి నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్స్లో మనం తెలుసుకుందాము. Thank you.